Hi everyone, welcome back. So finally మా రెసిడెంట్ లైఫ్లో ఇంత బిగ్గెస్ట్ మైల్ స్టోన్ వచ్చిందనమాట. సో మీరు టైటిల్లో చూసినట్టే మాకు ఏంటంటే 3 ఇయర్స్కి ఒక థీసిస్ వర్క్ అని ఉంటుందన్నమాట. సో it's like 3 years మేము దాని మీద థీసిస్ మీద వర్క్ చేసి శాంపుల్ కలెక్ట్ చేసి మొత్తానికి ఫైనల్ అనాలిసిస్ ఇచ్చి అవుట్పుట్ ఇస్తాము. సో అది దానికి ఫైనల్ డేట్ వచ్చింది రేపు అని. సో ఈరోజు ఆల్ నా లాస్ట్ మినిట్ వర్క్స్ అవన్నీ ఫినిష్ చేసుకుంటున్నాను. And I'm very sorry about my voice guys, I'm not at all feeling well అనమాట. లాస్ట్ ఒక 2-3 డేస్ నుంచి ఇలా సిక్గానే ఉన్నాను. సో ఎనీవేస్ మూవింగ్ ఆన్. అయితే ఈరోజు నా అన్ని లాస్ట్ మినిట్ థింగ్స్ అన్ని ఫినిష్ చేసుకుంటున్నాను. అండ్ ఇక్కడ కాఫీ తాగుతున్నాను మార్నింగ్. అండ్ ఈరోజు మా ఓటీలో యాక్చువల్లీ చాలా పెద్ద కేసు పోస్ట్ అయ్యి ఉంది. అదేంటంటే లంగ్ ట్యూమర్ ఎక్సిషన్ అనమాట. అది కూడా మ్యాసివ్ లంగ్ ట్యూమర్, అది కూడా చాలా యంగ్ ఫీమేల్ అనమాట. చాలా 19 ఇయర్స్ ఫీమేల్లోనే వచ్చింది. సో అది ఎక్సిషన్. సో ఆ కేసు జరుగుతుందనమాట. చాలా వెరీ ఇంట్రెస్టింగ్ కేసు, నాకైతే చాలా బాగా అనిపించింది. చాలా మేజర్ కేసు అది కూడా, అండ్ చాలా పెద్ద ట్యూమర్ అది కూడా, చిన్నది మామూలు ట్యూమర్ కాదు అది. సో ఆ కేసు మేమైతే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఫినిష్ చేసేసాము. అండ్ నెక్స్ట్ డే సబ్మిషన్ కదా, సో ఆ సబ్మిషన్కి సంబంధించిన పనులు అవన్నీ చేస్తున్నాము. అండ్ అసలు మోస్ట్ ఇరిటేటింగ్ వర్క్ ఏంటంటే ఈ థీసిస్లో ఇదంతా మేము MS Word, MS Excel sheet వీటిలో చేయాలన్నమాట. అసలు అవి వద్దనే కదా నేను ఎంబీబీఎస్ ఇవన్నీ జాయిన్ అయ్యి ఇటు సైడ్ ఈ ఫీల్డ్లోకి వచ్చాను. ఇక్కడికి వచ్చినా ఈ ఫీల్డ్లోకి వచ్చినా కూడా అది తప్పట్లే అనిపించింది. నేనైతే ల్యాప్టాప్ అవి వదిలేసేసి చాలా రోజులైంది. అండ్ కంప్లీట్గా మేము గ్యాడ్జెట్స్ మీద ఉంటున్నాం కాబట్టి అవి ఛార్జింగ్ అవన్నీ కూడా అయిపోతున్నాయి. సో ఓటీలోనే ఛార్జింగ్ కూడా పెట్టుకుంటున్నాము. సో అయితే ఇంకా అన్నీ ల్యాప్టాప్ అసలు ఎలా ఆపరేట్ చేస్తారో కూడా మర్చిపోయాను నేను. ఇప్పుడైతే లిటరలీ ప్రో అయిపోయాను అనమాట ఈ థీసిస్ అయిపోయాక, ఈ సబ్మిషన్ అయ్యాక. సో ఇవన్నీ ఎలా అంటే అన్నీ మనం ఒక ఫార్మాట్లో చేసి మన దాని మీద ఒక పబ్లికేషన్ పబ్లిష్ చేస్తున్నట్టు అనమాట. సో అది 3 ఇయర్స్ ఒక Resident doctor చాలా ఇంపార్టెంట్ మైల్ స్టోన్ అది. సో ఎగ్జామ్కి ఇంకా 1 స్టెప్ క్లోజర్ అన్నట్టే ఇది అయిపోతే. సో వాటితో పాటలు నేనైతే కంప్లీట్లీ మర్చిపోయాను, ల్యాప్టాప్ ఆపరేషనే మర్చిపోయాను. ఇంకా అవి డౌట్స్ ఇవి డౌట్స్ అన్నీ అడుగుతూ ఇంకా ఫైనల్లీ కంప్లీట్ చేశానా అనిపిస్తుంది. ఈరోజు బేసికలీ కాల్ డే అనమాట. నేను ఈ లాస్ట్ మినిట్ వర్క్స్ ఫినిష్ చేయాలి, కాల్ డే కూడా చేసుకోవాలి, అండ్ అందులోనూ మార్టాలిటీ మీట్ కూడా ఉంది. సో అన్నీ ఒకేసారి వచ్చాయి, అబ్బా అనిపించింది నాకైతే. సో ఇంకా మార్టాలిటీ మీట్ అన్నీ అయిపోయాక ఓటీకి వెళ్ళే ముందు ఒక మంచి కాఫీ తీసుకున్నాను.
నేను చెప్పా కదా మా హాస్పిటల్ దగ్గర ఒక చిన్న కెఫే పెట్టారని, అందులో అక్కడ కాఫీ అయితే ఇంక అసలు నెక్స్ట్ లెవెల్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇంకా కాఫీ అది తీసుకొని అది అయ్యాక ఇంకా మా థీసిస్ వర్క్ ఫినిష్ చేసి, అదేంటంటే అది అయ్యాక ఫైనల్ అవుట్పుట్ అయ్యాక ప్రింటింగ్కి కూడా ఇవ్వాలి. సో వాళ్ళు మాకు ప్రింట్ చేసి ఇలా బుక్స్ లాగా ఇస్తారన్నమాట. అది ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క దగ్గర సబ్మిట్ చేయాలన్నమాట. సో ఇంకా ప్రింటింగ్ ప్రాసెస్ అవన్నిటికీ చాలా టైం పడుతుంది. ముందు నా ఫైనల్ అవుట్పుట్ ఇంకా రెడీగా లేదు, దానికి ఫుల్ టెన్స్ అయిపోతున్నాను నేను. సరే అని చెప్పి ఇంటికి వచ్చి కాసేపు రిలాక్స్ అయ్యి ఎర్లీ డిన్నర్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఈరోజు కాల్ కదా, ఎనీ టైం ఏమన్నా కేసెస్ రావచ్చు అన్నట్టు. ఒక అరౌండ్ 8 o'clock కల్లా మంచిగా అరటికాయ ఫ్రై అండ్ టొమాటో పప్పు చేసుకున్నాను చాలా రోజుల తర్వాత. దాని తర్వాత నాకు ఒక 9 కలాగా ఒక కాల్ వచ్చిందనమాట కేసు గురించి. సో ఆ సెక్షన్కి వెళ్ళి ఫస్ట్ సెక్షన్ ఫినిష్ చేసుకున్నాము. అండ్ అసలు ఇక్కడ ఈ బేబీ చూడండి ఎంత క్యూట్ ఉందో, ఇది మేల్ బేబీ అనమాట. సో అరౌండ్ 9:30 10:30కి అలాగా సెక్షన్ అయిపోయింది. సెక్షన్ అయిపోయి ఇంకా అలాగా రిలాక్స్ అవుదాం అనుకునే లోపు మాకు నైట్ క్రేనియోటమీ వచ్చింది. ఇంకా అది ఇంకా వెరీ కామన్. అదేంటో మరి నేను కాల్లో ఉన్నప్పుడే క్రేనియోటమీస్ వస్తాయన్న ఒక ఫీలింగ్ వస్తుంది నాకు. అండ్ ఇక్కడ యాక్చువల్లీ ఇది ఎలా ఏంటంటే సెలైన్లో బ్లడ్ మిక్స్ అవుతుంది. నేను గ్రాస్గా ఉండద్దు, మళ్ళీ ఏమైనా రెస్ట్రిక్షన్స్ రావద్దు అని చెప్పి ఫిల్టర్ పెట్టాను, మీకు అర్థమవుతుంది <laughs> అనుకుంటున్నాను. సో అదయ్యాక నెక్స్ట్ డే ఇంకా అన్నీ రెడీ చేసుకుంటున్నాం, మా పేపర్స్ అవన్నీ ప్రింటింగ్ అవన్నీ ఇచ్చేసాను. నైట్ 11 వరకు లిటరలీ జిరాక్స్ షాప్లో కూర్చొని అది ఫినిష్ చేసుకొని, మళ్ళీ కేసెస్ ఫినిష్ చేసుకోవాలి, వెళ్ళి ఆ ప్రింటింగ్స్ ఫినిష్ చేసుకోవాలి. అవన్నీ next day early morning delivery ఇచ్చాడనమాట. ఇంకా సో ఫైనలీ ఆ బుక్ తీసుకుని అసలు నా సాటిస్ఫాక్షన్, హ్యాపీనెస్ అసలు oh my god, finally blood sweat tears అనిపించింది నాకు. ఇప్పుడు నాకు అనిపిస్తుంది రెసిడెన్సీ యా ఫైనల్ గట్టుకి వచ్చేసాను నేను అని అనిపిస్తుంది. ఆ బుక్ని చాలాసేపు అలా చూసుకుంటున్నాను అనమాట. ఆ మూవీలో అంటాడు కదా కొత్త బుక్కులు భలే వాసన వస్తాయని, నిజంగానే అసలు I'm literally smelling it. అన్నీ నేను అలా చూసుకుంటున్నాను అనమాట, అన్నీ ఎంత బాగున్నాయి ఏంటి అని. ఎవ్రీ పేజ్ ఎవ్రీథింగ్ నేనే టైప్ చేసి అన్నీ ఎడిట్ చేసి చేసుకున్నాను. So I felt very happy. ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరివి ఒకేసారి వచ్చాయి. సో మేమందరం అలా ఫోటో తీసుకుంటున్నాము. సో ఈరోజు సబ్మిషన్ డే అనమాట. ఇంకా ఈరోజు సబ్మిషన్ డేతో పాటు అనదర్ మేజర్ కేసు కూడా పోస్ట్ అయి ఉంది. నాకు అసలు ఎలా అంటే అన్నీ ఒకేసారి వచ్చి పడ్డాయి అనిపిస్తుంది. సో ఇదేంటంటే నీకు యూట్రస్లో సిస్ట్ ఫామ్ అయిందన్నమాట. సో యూట్రస్ తీసేస్తున్నారు ఒక ఫీమేల్, ఆంకో సర్జరీలో పోస్ట్ అయి ఉన్నాను కదా. సో అన్నీ ఇంకా క్యాన్సర్ కార్సినోమా పేషెంట్స్ ఇవే ఉంటాయి. సో ఇంకా కేసు ఫినిష్ అయ్యాక ఫాస్ట్గా, సో ఈరోజు యాక్చువల్లీ ఏంటంటే అందరు ఫ్యాకల్టీ దగ్గరికి వెళ్ళి సైన్స్ తీసుకోవాలన్నమాట. అందరు మంచిగా ఎథనిక్గా రెడీ అయ్యి వచ్చారు. నేను కూడా కొంచెం రెడీ అయ్యాను కానీ not up to the mark అనిపించింది. మధ్యలో ఎక్కడైనా టైం దొరికితే ఒక 5 minutes ఇంటికి వెళ్ళి ఫాస్ట్గా క్విక్గా రెడీ అయిపోదాం అనిపించింది. సో ఇక్కడ అదే చేస్తున్నాము. ఫస్ట్ అయితే బుక్స్ అన్ని డెలివరీ తీసుకొని, అండ్ మా గైడ్ వచ్చేసేసి ఆ రోజు రాలేదనమాట. సో ఫస్ట్ మ్యామ్ దగ్గరికి వెళ్ళి ఇంకా సైన్ పెట్టించుకొని ఇంకా అవన్నీ చేసి, ఇంకా తర్వాత ఒక్కొక్కరి దగ్గరికి, హెచ్ఓడి మ్యామ్ దగ్గరికి అలా అన్నీ తిరుగుతున్నాం అనమాట. అసలు ఎంత హ్యాపీగా ఉందో ఆ బుక్కులు పట్టుకొని తిరుగుతుంటే నాకైతే హాస్పిటల్లో అయిపోయిందా అని ఒక షాక్, అమ్మయ్య అయిపోయింది అని ఒక సాటిస్ఫాక్షన్. సో అన్నీ మిక్స్డ్ ఎమోషన్స్ ఉన్నాయన్నమాట. అండ్ ఆ రోజే లాస్ట్ డే అయ్యేసరికి అందరి డిపార్ట్మెంట్స్ కూడా వచ్చి తీసుకుంటున్నారు సైన్ అవన్నీ. సో ఇంకా డీన్ సార్ దగ్గర చాలా రష్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఒక 1.5 2 hours అలాగ అయిపోయింది, అక్కడే పట్టేసింది మాకు జస్ట్ సైన్ తీసుకోవడానికే. ఇంకా అది అయ్యాక ఆబ్వియస్లీ ఇంకా అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను నేను వెయిటింగ్లోనే. బట్ యా మనకు ఆబ్వియస్లీ ఫోటో సెషన్ ఉండాలి కదా, సో అందుకే ట్రై చేస్తున్నాను ఇక్కడ యాంగిల్ ఎలా ఉంటుంది ఏంటి అని. ఇంకా ఆ బుక్ చూసినప్పుడల్లా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. I'm not exaggerating guys, నిజంగా అసలు ఎంత హ్యాపీయెస్ట్ మూమెంట్ అయితే ఇది. సో యా అది అయ్యాక ఇంటికి వచ్చి నేను మంచిగా పులావ్ రైస్ చేసుకొని ఫిష్ ఫ్రై చేసుకున్నాను అనమాట. నేను రెసిపీ ఏది అసలు వీడియోని షూటే చేయలేదు, just living in the moment అనమాట నేను అప్పుడు. ఇంకా అదే అయ్యాక నెక్స్ట్ డే ఈరోజు ఈ వీడియోలో వచ్చి ఫస్ట్ ఒక హ్యాపీ మూమెంట్ ఉంది అండ్ సాడ్ మూమెంట్ కూడా ఉంది అండ్ వెరీ డిస్టర్బింగ్ మూమెంట్ కూడా. సో ఈరోజు మా హాస్పిటల్లో ప్రొటెస్ట్ ఉందన్నమాట because of incident happen in Kolkata. So దాని గురించి మా వాళ్ళు మేము రెసిడెంట్ డాక్టర్స్ అందరూ ప్రొటెస్ట్ చేసాము. నేను చాలా యాక్చువల్లీ నా థీసిస్ సబ్మిషన్ ఇదంతా డిలే అవ్వడానికి ఇది one of the reason. I was very much disturbed, ఎందుకంటే ఎక్కడో we were relating to it. ఎందుకు అంటే మేము కూడా సేమ్ అలానే సర్కమ్స్టాన్సెస్లో డ్యూటీస్ చేసాము. అక్కడ రూరల్ హాస్పిటల్లో అలీబాగ్లో అలానే డ్యూటీ చేసాము. So somewhere we were relating to it అనమాట. నాకైతే చాలా చాలా డిస్టర్బ్ అయిపోయి చాలా రోజులు అసలు నాకు నిద్ర కూడా పట్టలేదు. సో దానికి we did a protest, but ఇంకా ఇప్పటికీ ఈ వీడియో ఎడిట్ చేసేప్పటికి కూడా ఇంకా జస్టిస్ రాలేదు. So we hope everything goes well and మనకి వస్తుంది అని. సో యా ఇంకా అది అయ్యాక ప్రొటెస్ట్ అయిపోయేసరికి ఆఫ్టర్నూన్ అలా అయ్యింది. ఎలెక్టివ్స్ యాక్చువల్లీ మాకు క్లోజ్ చేయమన్నారు. మాకు ఇది మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా నుంచి కూడా వచ్చింది, ఎన్ఎంసీ నుంచి కూడా వచ్చింది ఎలెక్టివ్స్ క్లోజ్ చేయాలని, కానీ క్లోజ్ అవ్వలేదు ఆ రోజు. సో మేము మా ఎలెక్టివ్స్ అన్నీ మేమే చేసుకున్నాము. కాకపోతే కొంచెం లేట్గా స్టార్ట్ చేశారన్నమాట, కొంచెం ప్రొటెస్ట్ అయ్యాక స్టార్ట్ చేశారు. ఆబ్వియస్లీ ఇక్కడ ఉన్న పేషెంట్స్ని సఫర్ చేయొద్దు అనే దాంట్లో. బట్ యా సో అది అయ్యాక ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి వెళ్ళి we were just thinking what all happen today.
నిన్న సబ్మిషన్ అయితే అయిపోయింది, బట్ ఈరోజు ప్రొటెస్ట్ గురించి వాటన్నిటి గురించి ఆలోచిస్తున్నాం అనమాట. So but very much tired కూడా, ఈరోజు చాలా లాంగ్ డే లాగా అనిపించింది. But still we're thinking about it. ఎక్కడో మైండ్లో అది షట్ ఆఫ్ అవ్వట్లేదు, కంటిన్యూస్గా రన్ అవుతూనే ఉంది. ఆ ఇన్సిడెంట్ జరిగింది ఇలా అని మాకు ఎక్కడ we are not, ఎక్కడ మేము ఇన్వాల్వ్ అవ్వలేదు, ఏం లేదు, కానీ but we so much effect అవుతుందన్నమాట అది. సో ఇంకా అది అయ్యాక ఈవినింగ్ అరౌండ్ ఒక 5 o'clock అనుకుంటా రిటర్న్ ఇంటికి వచ్చేసాను నేను. సో ఇంకా ఇంటికి వచ్చేసి దారిలో కూడా ఒక కాఫీ తీసుకొని అలా కొంచెం మైండ్ రిలాక్స్ చేసుకున్నాను, it's okay అని చెప్పి. సో ఇంకా ఇంటికి వచ్చే దారిలో జస్ట్ ఇలాగా ఫుల్ గాలి వస్తుంది ఏంటో అనుకుంటే ఫుల్ వర్షం మొదలైంది, అసలు నాన్ స్టాప్ వర్షము. నేను ఇంకా మాన్సూన్ అయిపోయింది అనుకున్నా కానీ అవ్వలేదు. So yeah, so that's how it went. I'm ending my vlog here. Thank you all so much for watching. మీకు ఈ కంటెంట్ ఇదంతా నచ్చుతుంది అనుకుంటున్నాను. Please do comment and let me know ఎలా ఉంది ఏంటి, ఇంక ఎనీ మోడిఫికేషన్స్ ఎనీథింగ్ మీకు కావాలా అని. So thank you so much for watching. I will see in next video. Bye.